బ్రేకింగ్ అంటుంది మనకి. జగిత్యాల జిల్లా కొడిమ్యాలలోని నాచుపల్లి JNTUలో మరోసారి కలకలం రేగింది. హాస్టల్ విద్యార్థులు సెక్యూరిటీ సిఎస్ఓ రాజిరెడ్డి ప్రవర్తనపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిరసనకు దిగారు. ఆయన తరచూ మద్యం సేవించి హాస్టల్ ప్రాంగణానికి వచ్చి విద్యార్థులపై అసభ్య పదజాలం ఉపయోగిస్తున్నాడని విద్యార్థులు ఆరోపించారు. మద్యం మత్తులో బూతులు తిట్టడంతో ఆగ్రహించిన విద్యార్థులు ఆయనను నిలదీశారు. సమాచారం తెలుసుకున్న వైస్ ప్రిన్సిపాల్ శ్రీనివాస్ అక్కడికి చేరుకుని విద్యార్థులను శాంతింపచేయడానికి ప్రయత్నించగా సిఎస్ఓకి మద్దతుగా మాట్లాడారని ఆరోపిస్తూ విద్యార్థులు వైస్ ప్రిన్సిపల్ డౌన్ డౌన్ నినాదాలు చేశారు. సుమారు మూడు గంటల పాటు ఉద్రిక్తత నెలకొంది. అనంతరం సిఎస్ఓపై చర్యలు తీసుకుంటామని అధికారులు హామీ ఇవ్వడంతో విద్యార్థులు ధర్నా విరమించారు. ఇక ఇదిలా ఉండగా అదే కాలేజీలో వారం క్రితం ర్యాగింగ్ చోటు చేసుకున్నట్లు బయటపడింది. ఇంటరాక్షన్ పేరుతో సీనియర్ విద్యార్థులు జూనియర్లను వేధించినట్టు సమాచారం. ఇక ర్యాగింగ్ తీవ్రతతో జూనియర్లు ఆందోళన చెందుతున్నారు. ఫిర్యాదు చేస్తే మళ్లీ లక్ష్యంగా చేసుకుంటారేమోనన్న భయంతో నోరు విప్పడం లేదని తెలుస్తోంది. సీసీ కెమెరాలు ఉన్నప్పటికీ ఇలాంటి ఘటనలు జరుగుతుండడం ఆశ్చర్యం కలిగిస్తోంది. విద్యార్థులు సురక్షిత వాతావరణంలో చదువుకోవాలంటే యాజమాన్యం వెంటనే చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ ఫోన్ లైన్ లో అందించే సిద్ధంగా ఉన్నారు. శ్రీకాంత్, ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది అక్కడ?
మరి గుడ్ మార్నింగ్. అంటే ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. ఒకవైపు సిఎస్ఓ ప్రవర్తన మీద విద్యార్థులు అర్ధరాత్రి ఆందోళన చేయడం, అక్కడ సిఎస్ఓ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేయడం, ఇదంతా ఒకవైపు అయితే కనుక వారం రోజుల కింద ఈ కాలేజ్ లో జరిగినటువంటి ర్యాగింగ్ ఒక్కసారిగా బయటకు వచ్చింది. ఎస్ జగిత్యాల జిల్లాకు సంబంధించి ఉమ్మడి కరీంనగర్ జిల్లా నాచుపల్లి జేఎన్టీలో గత వారం రోజుల క్రితం ర్యాగింగ్ జరిగినట్టుగా బయట తెలుస్తోంది. అయితే మరోవైపు నిన్న అర్ధరాత్రి హాస్టల్ విద్యార్థులు మొత్తం కూడా అక్కడ సెక్యూరిటీగా ఉన్నటువంటి సిఎస్ఓ రాజిరెడ్డి ప్రవర్తన మీద ఆందోళన వ్యక్తం చేశారు. రెగ్యులర్ గా రాజిరెడ్డి మద్యం తాగుతూ హాస్టల్ దగ్గరికి వచ్చి విద్యార్థుల పైన అసభ్యంగా మాట్లాడుతున్నారు, అర్ధరాత్రి విద్యార్థులను తిడుతున్నారు అంటూ కూడా విద్యార్థులు ఆరోపించారు. సో రాత్రి కూడా మద్యం మత్తులో వచ్చి బూతులు తిడుతున్నారు అంటూ కూడా అటు సిఎస్ఓ రాజిరెడ్డి పైన విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సో ఇట్లా నేపథ్యంలో అటు వైస్ ప్రిన్సిపల్ సిఎస్ఓకి మద్దతు మద్దతు ఇస్తున్నారంటూ కూడా వైస్ ప్రిన్సిపల్ మీద కూడా డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. సో ఇట్లా నేపథ్యంలో ఆ నినాదాలు బయటకు వస్తున్నటువంటి టైంలో విద్యార్థులు ప్రవర్తించినటువంటి తీరు పైన గత వారంకి గత వారం రోజుల క్రితం విద్యార్థులు ఏదైతే ర్యాగింగ్ చేశారో ఆ ర్యాగింగ్ వీడియోలు బయటికి రావడం జరిగింది.
వారం రోజుల కింద ర్యాగింగ్ జరిగింది. ఇంటరాక్షన్ పేరుతోటి సీనియర్ విద్యార్థులంతా కూడా జూనియర్లను వేధించారు. ఎట్లా అంటే అక్కడ అవి వేప కొమ్మలు తీసుకొచ్చి వేపాకులతో ఏదో తలంబ్రాలు పోసినట్టు, మగపిల్లలకు మధ్యలో పెళ్లిళ్ళు చేసినట్టు వేపాకుల దండలేసి ఆ మధ్యలో తెరగట్టి జీలకర్ర బెల్లం లాంటివి పెట్టి, లేదంటే కింద ఫ్లోర్ మీద డాన్స్ లేపించి, సో ఇట్లాంటివన్నీ పడుకోబెట్టి డాన్స్ లేపించి ఇట్లా విద్యార్థులను, జూనియర్ విద్యార్థులను ఇబ్బందులు పెట్టారు. ఒకవేళ తిరగబడితే మళ్ళీ టార్గెట్ చేస్తారేమో అన్నటువంటి లక్ష్య టార్గెట్ చేస్తారన్నటువంటి ధోరణిలో జూనియర్లు కూడా తప్పనిసరి పరిస్థితుల్లో ర్యాగింగ్ బలయ్యారు. అయితే సీసీ కెమెరాలు ఏమైనాయి అన్నటువంటి వాదన కూడా ఇక్కడ బలంగా వినిపిస్తోంది. ఒకవైపు వారం రోజుల క్రితం విద్యార్థుల ర్యాగింగ్ వీడియోలు బయటకు వస్తే, ఇప్పుడు నిన్న రాత్రి రాజిరెడ్డి మీద విద్యార్థులు నిరసన వ్యక్తం చేయడం, రాజిరెడ్డికి మద్దతున్నారంటూ వైస్ ప్రిన్సిపల్ వైస్ ప్రిన్సిపల్ పైన విద్యార్థులు అక్కడ ఆ నిరసన వ్యక్తం చేసి వైస్ ప్రిన్సిపల్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. సో ఈ నినాదాలు చేస్తున్న క్రమంలోనే విద్యార్థుల వీడియోలు బయటకు రావడం, ఇక్కడ రెండు వర్షన్స్ ఉన్నాయి. ఒకటి విద్యార్థుల విద్యార్థుల మేనేజ్మెంట్ పైన తిరగబడ్డం, మరోవైపు ఈ వీడియోలు ఎక్కడి నుంచి లీక్ అయ్యాయి, ఎవరు లీక్ చేశారు అన్నది ఒకటైతే కనుక ఇక్కడ ర్యాగింగ్ జరిగింది అన్నటువంటి విధానం కూడా బయటకు వచ్చింది. అయితే దీనిపైన ఇప్పటివరకు ర్యాగింగ్ సంబంధించి కంప్లైంట్లు ఎవరు ఇవ్వకపోయినా కానీ ఈ ర్యాగింగ్ విజువల్స్ మాత్రం కలకలం రేపుతున్నాయి. Soni.
Okay right, thanks for information Srikanth.